ఇవా madam work blouses?
Yes ma'am, ఇవి అడుగుతున్నారు అనమాట.
Velvet different pattern.
సో ఈసారి ఇంకా ఎక్కువ కలెక్షన్ అయితే తీసుకొచ్చామండి మనం.
Okay, ఇది కాటనేనా?
అసలు కాటన్ మ్యామ్, ప్యూర్ కాటన్.
అవునా? మ్మ్.
అసలు చూడండి ఎంత సరదాగా బయటకు అట్లా పార్టీ వేర్కి వెళ్ళినప్పుడు ఇది చాలా బాగా యూజ్ అవుతుంది మ్యామ్.
కానీ అవునా? ఈ రోజు మనం Manna collections కి అయితే వచ్చేసామండి. ఇది వచ్చేసి Gunadhala లో ఉంటుంది, Vijayawada అండి. మీకు ramgopal theatre అందరికి ఐడియా ఉండే ఉంటుంది. ఆ థియేటర్ పక్క రోడ్ లోనే అభిరుచి బిర్యానీ ఉంటుందా మేడం?
బిర్యానీ ఆ సందులో
ఆ సందులో అయితే ఉంటుంది. మీకు అడ్రస్ కూడా నేను చూపిస్తాను. ఓకే, ఈ రోజు మరి Manna collections నుంచి మేడం ఉన్నారు. ఏమేమి షేర్ చేస్తున్నారు మేడం ఈ రోజు? మంచి summer collection లాగా ఉంది ఎదురుగా.
summer, yes ma'am, summer wear కాబట్టి, సమ్మర్ టైం కాబట్టి అందరికీ సమ్మర్ వేర్ కి యూస్ఫుల్ గా ఉండేలాగా కలంకారీ అయితే తీసుకొచ్చాం మేడం మనము.
ఉమ్. Okay.
Two piece set sets ఉన్నాయి, త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి.
ఉమ్.
మొత్తం అంతా కూడా మంచిగా మన వీడియోలో అయితే వైరల్ అయింది వీటిల్లో.
ఓకే.
ఇంకా ఎక్కువ కలెక్షన్ బర్డ్స్ the, అట్లాగే జంగిల్ టీము, యానిమల్స్ టీము ఇవన్నీ అడుగుతున్నారు అనమాట.
Um.
సో ఈసారి ఇంకా ఎక్కువ కలెక్షన్ అయితే తీసుకొచ్చామండి మనం.
Different pattern. ఓకే, సో చూసేద్దామా మేడం? ఒక్కొక్కటి కలెక్షన్ చూసేద్దాము. చాలా బాగున్నాయండి చూడడానికి అయితే. ఎందుకంటే ఇప్పుడు ఈ సమ్మర్ లో ఇవి తప్ప ఇంకొకటి వాడలేరు. అందుకని మనము ఇవన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాము. మేడం, ఇది two piece set?
Yes ma'am, ఇది టాప్ కానీ యూస్ చేసుకోవచ్చు, బాటమ్ కానీ యూస్ చేసుకోవచ్చు. ఇట్లా టూ పీస్ అయితే ఫైవ్ హండ్రెడ్ పడుతుంది ma'am.
Five hundred కే.
Five hundred two piece set.
okay, బాగుందండి. ఇది వచ్చేసి దుపట్టా వస్తుందండి. దుపట్టా ఎంత వస్తుంది?
దుపట్టా వస్తుంది ma'am. Length two point three zero వస్తుంది ma'am.
Two point three zero. Okay, పెద్దదే ఉంది దుపట్టా అయితే.
లెంత్ కూడా పెద్దగానే ఉంటుంది, బాగుంటుంది.
ఉమ్, ఓకే, చక్కగా కాటన్ యూస్ చేసి ఈ సమ్మర్ లో ఎంత బాగుంటుందో. ఇప్పుడు వీటిలో ఈ టూ పీస్ సెట్స్ లోని ఇవన్నీ కలర్స్ అంటారా?
అన్ని కలర్స్
ఓకే, ఒక్కొక్కటిగా చూద్దామండి. ఇది వచ్చేసి మనకి ఇది జంగిల్ థీమ్ అయితే వస్తుంది. దీనిలోనే ఇది ఇంకొక డిఫరెంట్ కలర్ అండి. మీకు ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా, అందుకని ఇలా చూపిస్తున్నాను. ఏది కావాలన్నా చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తున్నాను కదా, సెండ్ చేసేయండి. చక్కగా కొరియర్ ఉందా మేడం?
ఉందండి, ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ ఉంది, కొరియర్ ఫెసిలిటీ ఉంది.
ఉమ్.
లోకల్లో అయితే కనుక ర్యాపిడో వాళ్ళు బుక్ చేసుకుంటే మనం ర్యాపిడో సర్వీస్ కూడా ఇస్తామండి.
ఓకే, ఇవన్నీ కూడా కలెక్షన్. ఇది ఒక్కొక్కటి చూపిస్తున్నాను చూడండి, ఇట్లా ఉంటుంది. ఇది టూ అండ్ హాఫ్ వస్తుంది మేడం. ఇది ఇది two Metres.
టూ మీటర్సే వస్తుంది ma'am top.
Okay, so వీటిల్లో మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీయండి. రీజనబుల్ ప్రైస్. ఇది ఇక్కత్ డిజైన్ వచ్చింది చూడండి.
Yes,
రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లోనే ఉన్నాయి.
elephant design, birds design,
ఇది ఉమ్, బాగా ట్రెండింగ్ లో ఉన్నాయండి ఇవి అయితే. లైట్ కలర్స్ ఉన్నాయి, చక్కగా డార్క్ కలర్స్ కావాలన్నా ఇలా ఉన్నాయి చూడండి. ఇది చాలా డిఫరెంట్ గా ఉంది కదా, ఉమ్, బాగుందండి.
zigzag pattern లో వచ్చింది. ఇట్లా మనకి దీనికి కావాలంటే ఇట్లా ప్లెయిన్ టాప్ వేసుకోవచ్చు మ్యామ్. ఇది వచ్చి టూ అండ్ హాఫ్ మీటర్ ఉంటుంది అనమాట.
ఇలా కూడా మనకి ఉహు.
ఇది ప్లెయిన్ టాప్, ఇది బాటమ్, ఇది చున్నీగా ఇట్లాగా మనం ఇట్లా కావాలన్నా దీన్ని పేరప్ చేసుకోవచ్చు మనం ఇట్లాగా.
ఉమ్, చేసుకోవచ్చు. ఆ, ఒకవేళ అలా వద్దు అనుకుంటే ఈ రెండు తీసుకొని లెగ్గిన్ యూస్ చేసుకునే వాళ్ళకి అలా బాగుంటది కదా, బాగుందండి.
ఈ రెండు ఇస్తాము, యూస్ చేసుకోవచ్చు. ఎస్ మ్యామ్,
ఓకే, ఇది కూడా జంగిల్ థీమే, కలర్ బాగుంది. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ కలంకారీ ప్యాటర్న్స్ వస్తాయి కదండి.
అవును మ్యామ్.
ఓకే, ఇవి కలర్స్.
ఇదిగోండి, ఇది దీనికి ఆరెంజ్ ప్లెయిన్ వేసుకొని ఇట్లా వేసుకుంటే బాగుంటది.
బాగుందండి. ఉమ్. ఇప్పుడు వీటన్నిటిలో బాగా ట్రెండింగ్ లో ఉన్న డిజైన్ ఏదంటారు?
ఇదిగోండి purple colours ఇది. బర్డ్స్ థీమ్, యానిమల్స్ థీమ్ బాగా వెళ్తుంది మ్యామ్ ఇప్పుడు, అందుకని మళ్ళీ అయ్యే ఎక్కువ తీసుకొచ్చాం మనము.
అవునా? హుహుహు.
మనకి ఆల్రెడీ <laughs> ప్యాటర్న్
నాకైతే ఇది బాగా నచ్చింది ఏంటో. ఓకే, సో మొత్తానికి ఇవన్నీ కూడా మనకి ట్రెండింగ్ డిజైన్స్ అంటారు.
ట్రెండింగ్ డిజైన్స్
మీకు ఇలా టూ పీస్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదు మాకు టాప్ కూడా కావాలంటే ఇలా పేరప్ చేసుకోవచ్చు.
ప్యారప్ చేసి ఇస్తాం మ్యామ్.
ఓకే, వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి కదా?
ఇట్లా కలర్స్ ఉన్నాయండి, వాటికి ఎట్లా కావాలన్నా
ఇవన్నీ కలర్స్ అండి. మనకి మ్యాచింగ్ చూసుకొని పేరప్ చేసుకుంటే సరిపోతుంది ఇవన్నీ.
ప్యారప్ చేసుకో.
మేడం ఇప్పుడు దీంతో అయితే కాస్ట్ ఎంత పడుతుంది?
ఇట్లా మేడం, ఇది బర్డ్స్ థీమ్ ఉంది కదా మ్యామ్, దీనికి వచ్చేసరికి మనం ఇట్లా సెట్ చేస్తాం అనమాట.
ఉమ్. ఓకే,
దీనికి ఇట్లా ఇది three piece set, three piece set అయితే సెవెన్ ఫిఫ్టీ అండి.
సెవెన్ ఫిఫ్టీకే వస్తుంది.
సెవెన్ వస్తుంది అది
బాగుందండి. సో మాకు ఈ డార్క్ కలర్ వద్దు అనుకుంటే ఇది తీసుకోవచ్చు ఇట్లా కదా, మన ఇష్టం.
తీసుకోవచ్చు. మనకి ఎట్లా కావాలన్నా అది మన క్రియేటివిటీని బట్టి ఎట్లా కావాలన్నా మనం క్రియేట్ చేసుకోవచ్చు మ్యామ్.
ఉమ్, అంతే కదా, బాగుంది.
అట్లా ఇదిగోండి ఇట్లాగా ఉంది. దీనికి వచ్చేసరికి ఇట్లా
ఉమ్, ఉమ్, అట్లా light and dark combination బాగుంటుంది.
light and dark. దీన్ని టాప్ కుట్టించుకొని మ్యామ్ ఇక్కడ ప్యాచ్ వర్క్ ఈ కలర్ ని ఇక్కడ ప్యాచ్ వర్క్ వేసుకొని ఇట్లా కుట్టించుకుంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది మ్యామ్ ఇది.
ఉమ్. ఆ, బాగుంటది. అవునవును. ఉమ్.
అట్లాగే మనం డిస్ప్లేలో కూడా పెట్టాం మ్యామ్ మనము ఒక్కొక్కటిగా ఎట్లా ఉంటది అనేసి.
చూపిస్తున్నారు. ఆ, ఇట్లాగా. ఇది త్రీ piece set.
ఇది three piece set.
Okay. ఉమ్. Okay, ఇప్పుడు మనం పేరప్ చేసుకుంటే ఇలా ఉంటది.
ఇది కూడా మనము ప్లెయిన్ ఇది వస్తుంది, బాటమ్ దుపట్టా ఇట్లా వస్తుంది మ్యామ్.
ఉమ్. ఓకే.
ఇది టూ పీస్ సెట్ గా డిస్ప్లేలో పెట్టాము మ్యామ్.
ఉమ్. ఉహు.
ఇది కూడా three piece set.
Three piece set.
ఇట్లాగా ఎలా ఉంటది అనేది ఒక ఐడియా కోసం మనం డిస్ప్లే అయితే పెట్టాం.
టూ పీస్ సెట్ అయితే ఫైవ్ హండ్రెడ్ అండి. త్రీ పీస్ తీసుకుంటే seven fifty.
Seven fifty.
Okay, three piece sets లోనే ఇంకా కొంత కలెక్షన్ అయితే ఉందండి, ఇవి కూడా చూద్దాము. ఇది త్రీ పీస్ సెట్ అన్నమాట. ఇలా వస్తుంది బాటమ్ దుపట్టా, ఇది ఇది బాటమ్, ఇది టాప్.
అంటే కొంచెం ఐడియా కోసం అనేసి మనం ఇట్లాగా ఒకసారి వాళ్ళకి చూపిస్తే.
ఆ, అవును సార్ చూపి. ఇవి సెవెన్ ఫిఫ్టీలోనే కదా మేడం?
ఎస్ అండి,
ఉమ్. ఇది కూడా బాగుందండి కలర్ అయితే ఇలా వస్తుంది. ఇదంతా కూడా న్యూ కలెక్షన్ అండి. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ అయితే వస్తూనే ఉంటుంది. మీకు స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తానండి, ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు కొరియర్ చేస్తారు. కొరియర్ ఉంది కదా మేడం?
ఎస్ మ్యామ్, కొరియర్ ఉంది.
షిప్పింగ్ ఎంత పడుతుంది ఛార్జ్ అంటారు?
Shipping sixty rupees ma'am, sixty rupees
సిక్స్టీవా? అంటే డ్రెస్కి వచ్చి సిక్స్టీ రూపీస్ పడుతుందా
అంటే కేజీకి సిక్స్టీ రూపీస్ మ్యామ్.
కేజీకి?
కేజీకి కేజీని బట్టి ఉంటుంది.
కేజీని బట్టి ఉంటుంది కదా. ఓకే, ఇది ఇక్కత్ ప్యాటర్న్.
ఇవి ఒకటి ఇక్కత్ ప్యాటర్న్ అండి. సమ్మర్లో ప్యూర్ ఇక్కత్ కాటన్ మెటీరియల్ అండి. ఇది చాలా బాగుంటుంది మ్యామ్.
బాగుంది.
దుపట్టా కూడా చాలా పెద్ద సైజు, ఒకసారి చూడండి,
దుపట్టానా? ఓ చాలా పెద్ద సైజు.
చాలా పెద్ద సైజు అండి.
మిడిల్లో వచ్చి ప్లెయిన్ వచ్చింది, ఇది కట్ ప్యాటర్న్ వచ్చింది.
ఇదిగోండి, మనం వేసుకున్నా కానీ చాలా నీట్గా చాలా బాగుంటది అసలు. ఇది వేసుకున్నా సమ్మర్ వేర్ కి చాలా బాగుంటది అండి అసలు.
ఉమ్, బాగుంది బాగుంది.
ఇట్లాంటి మన దగ్గర కలెక్షన్స్ కొత్త కలెక్షన్ వచ్చింది అనమాట ఈసారికి.
ఉమ్,
ఇది
ఉహుహు. ఇది దుపట్టా వస్తుంది.
దుపట్టా అన్ని కూడా ఇట్లాగా కాంట్రాస్ట్ వస్తాయండి. టూ ఇది వస్తాయి దుపట్టా కూడా.
ఉమ్, ఉహుహు.
ఇది వచ్చేసి మనకి కలంకారీ ప్యాటర్న్ లో
Kalamkari pattern hand block print ma'am, hands వేస్తారు, బ్లాక్ ప్రింట్ వేస్తారు అట్లాగా.
block print అంటారు కదా.
దానిలో ఇది ఎక్కువ కలెక్షన్ అనమాట ఇట్లాగా.
ఇవెంత మేడం?
ఇవి కూడా సెవెన్ ఫిఫ్టీ అండి. త్రీ పీసెస్ సెట్స్ ఏదైనా సెవెన్ ఫిఫ్టీ.
ఇప్పుడు
ఇక్కత్ మోడల్ అయితే కనుక లెవెన్ ఫిఫ్టీ మ్యామ్.
ఇక్కత్ అయితే eleven fifty.
Ikat eleven fifty,
ఇవి కలంకారీ, ఇవి వచ్చేసరికి seven Fifty.
seven fifty. ఇదిగోండి, ఇది ఇది చూడండి, ఇది అసలు ఎంత బాగుందో సెట్.
అవును.
బ్లూ ఉంది కాబట్టి మనం ఇది మంగళగిరి బ్లూ కాటన్ మ్యామ్, చాలా బాగుంటది క్వాలిటీ కూడా.
ఇది టాప్, ఇది టాప్ వచ్చి ఇది బాటమ్ వస్తుంది.
ఇది టాప్, ఇది బాటమ్, చున్నీ
ఇట్లా వస్తుంది.
ఇట్లా వస్తుంది
అది బాటమ్, ఇది టాప్, ఇది చున్నీ.
చున్నీ.
బాగుందండి కలెక్షన్ అంతా చాలా డిఫరెంట్ గా ఉంది. సో ఇంకా ఇక్కత్ ప్యాటర్న్ లో ఇంకా మోడల్స్ అయితే ఉన్నాయండి, కలర్స్, డిజైన్స్ ఇవి కూడా చూద్దాం. ఇవి ఇది దుపట్టా కదా, ఇది టాప్, ఇది దుపట్టా, బాటమ్.
ఇది ప్లెయిన్ టాప్ వస్తుంది.
మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అందుకని నేను ఇలా క్లియర్గా అయితే చూపిస్తున్నాను. చాలా బాగున్నాయండి ఇక్కత్ వచ్చి. ఫ్యాబ్రిక్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది మేడం.
చాలా క్వాలిటీ మ్యామ్ అసలు. ఇవి వచ్చేసరికి కలంకారీ డిజైన్స్.
ఇవి కలంకారీ డిజైన్స్. ఓకే, ఇది వచ్చేసి కలంకారీ అండి.
ఇట్లోనే మంగళగిరి ప్యాటర్న్ మ్యామ్. ఇది టాప్ వస్తుంది, బాటమ్, దుపట్టా ఇట్లా చెక్స్ ప్యాటర్న్ లో డిఫరెంట్ గా వచ్చింది మంగళగిరి కాటన్ ఇది.
ఆహా, ఓకే, మంగళగిరి ఓకే మెటీరియల్ వచ్చింది. ఓకే, ఇదెంత మేడం?
ఇది కూడా seven fifty ma'am.
Seven fifty. Okay, ఇట్లా వస్తుంది.
ఇట్లా వస్తుంది. తర్వాత ఇంకా ఇక్కత్లో ఇంకా మోడల్స్ మ్యామ్.
ఇక్కత్లో ఇక్కత్ ఫ్యాబ్రిక్ అయితే బాగుందండి.
ఇక్కత్లో మంచి ప్యాస్టల్ కలర్స్ ఉన్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి మ్యామ్. ప్యాస్టల్ పేస్టల్ కలర్స్ చక్కగా మంచిగా ఈ సమ్మర్ కి అయితే బాగా యూటిలైజ్ చేసుకుని మనకి ఇబ్బంది లేకుండా ఉంటది సమ్మర్ నుంచి.
అవును, యూజ్ అవుతాయి. అవును, గ్రే కలర్ ఇది వచ్చేసి గ్రేకి గ్రీన్ కాంబినేషన్ చాలా కొత్తగా ఉందండి.
గ్రే అండ్ గ్రీన్ కాంబినేషన్ ఇచ్చాడు.
ఎక్కువ పింక్ అలా చూస్తాము.
ఎస్ మ్యామ్. ఇందాక మనం వైట్ చూసాం కదండి, ఇది బ్లాక్ అండ్ వైట్ వస్తుంది, మిక్స్డ్ కలర్స్.
ఓకే, ఇది దుపట్టా కూడా బాగుంటది అయితే. బ్లాక్ వచ్చింది కదా.
బ్లాక్ ఇందాక మనం వైట్ ఓపెన్ చేసాము, ఇప్పుడు black light lavender colour లో ఇట్లా వస్తుంది అనమాట.
okay, ఓకే, బాగుంది బాగుంది.
లాస్ట్ వన్ మ్యామ్ చూడండి అసలు ఎంత బాగుందో, నీట్ గా ఉంది, చాలా బాగుంటది. బాటమ్ దుపట్టా వచ్చేసరికి ఇట్లా వస్తుంది.
ఇప్పుడు ఈ ఇక్కత్ ప్యాటర్న్ ఎంత అన్నారు?
Eleven fifty ma'am.
Eleven fifty rupees. మిగతా అయితే seven Fifty rupees.
Seven fifty.
Okay, ఇప్పుడు madam pure Kalamkari cotton saris.
Kalamkari cotton saris summer wear కి మ్యామ్.
ఓకే, ఇది బార్డర్ వస్తుంది అలాగా.
బార్డర్ వస్తుంది, బర్డ్స్ థీమ్ వచ్చేస్తుంది.
శారీ మొత్తం ఇట్లా బర్డ్స్ డిజైన్ వస్తుంది. ఓకే,
పళ్ళు ఉంటది మ్యామ్, బ్లౌజ్ కూడా ఉంటది.
ఓకే, ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా వస్తుందా?
పళ్ళు అనేది ఇట్లా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి వస్తుంది మ్యామ్. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుందండి. వన్ మీటర్ వస్తుందండి బ్లౌజ్ అంతా కూడా వన్ మీటర్ ఉంటుంది.
వన్ మీటర్ వస్తుంది. ఓకే, క్వాలిటీస్ అయితే బాగున్నాయండి, చాలా బాగున్నాయి క్వాలిటీస్.
ఈ క్వాలిటీ బాగుంటుంది మ్యామ్. ఈ సమ్మర్ వేర్ కి మనం మార్నింగ్ నుంచి నైట్ వరకు వేర్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటది, కదలకుండా అలాగే నీట్ గా ఉంటది.
అవును,
నేను ఎందుకంటే ఆల్రెడీ వేర్ చేసి ఫీల్ అయ్యాను మ్యామ్, ఆ కంఫర్ట్ ఫీల్ అయ్యాను కాబట్టి చెప్తున్నాను.
బాగుంది. అవునవును, అందుకే చెప్తున్నారు.
ఓకే, ఇప్పుడు వీటిలో డిజైన్స్ వస్తాయి కదా?
చాలా ఉన్నాయి మ్యామ్, చూపిద్దాం ఒక్కొక్కటిగా.
ఓకే, ఇట్లా లైట్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ అయితే చేంజ్ అయిపోతాయి,
చేంజ్ అవుతా ఉంటది ఎప్పటికప్పుడు.
ఓకే, ఇది ఒక డిజైన్. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి. లైట్ కలర్స్, డార్క్ కలర్స్ రెండు ఉన్నాయి. ఇవి ఎంత madam cost?
Seven fifty అండి.
Seven fifty rupees. Okay,
ఇంకా నలిగిపోతాయి అని కవర్లోంచి తీయట్లేదు మ్యామ్, ఇంకా జస్ట్ మామూలుగా చూపిస్తాము. ఎవరికైనా కావాలి అని అనుకుంటే పిక్ పెడితే నేను మొత్తము బ్లౌజ్ ఇదంతా ఎట్లా ఉందో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తామండి వాళ్ళకి.
ఇది మనం ఓపెన్ చేసిన శారీ. ఓకే, పెడతారా మీరు పిక్ పెడతారా అయితే?
పిక్ పెడతామండి, పళ్ళు ఎలా వస్తుంది ఏంటనేది పిక్ పెడతాము వాళ్ళకి.
అవును.
ఎందుకంటే కాటన్ కాబట్టి నలిగిపోతాయి మొత్తం అన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నా, అందుకని ఇట్లా చూపిస్తున్నాము.
ఓకే, ఏ శారీ అయినా సేమ్ కాస్టా?
సేమ్ కాస్ట్ మ్యామ్ ఏ శారీ అయినా కానీ,
మొత్తం అన్ని ప్యూర్ కాటన్స్.
Pure cotton,
బాగుంది, సింపుల్ డిజైన్ వచ్చిందండి.
చిన్ని బర్డ్స్ వచ్చి బాగుంది.
అవును. సో మీరు చూస్తున్నారు కదా, మీకు శారీ ఎలా ఉంటుంది, బ్లౌజ్ ఎలా ఉంటుంది, పళ్ళు ఎలా ఉంటుంది అనేది పిక్స్ అయితే షేర్ చేస్తా అంటున్నారు.
అలా
మీకు నచ్చిన శారీ పిక్ అయితే మీరు వాట్సాప్ లో సెండ్ చేయండి, దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా షేర్ చేస్తారు. ఇలా వస్తాయి. కాస్ట్ ఎంత అన్నారు మేడం?
సెవెన్ ఫిఫ్టీ అండి.
Seven fifty rupees only. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, మంచి క్వాలిటీ అయితే వస్తుంది. కలర్స్ కూడా ఉన్నాయి కదా, బ్లాక్ కలర్ అయితే అసలు నిజంగా అదిరిపోయింది.
బ్లాక్ లో ఎక్కువ పోతాయి మ్యామ్ మనకి, కలంకారీ అంటేనే బ్లాక్ కాబట్టి చాలా మంది బ్లాక్ ఇష్టపడతారు.
<laughs> అవును, బ్లాక్ క్రీమ్ బాగా ఇష్టపడతారు.
క్రీమ్ బేస్.
ఓకే, అందుకే బ్లాక్ ఎక్కువ తెప్పించినట్టున్నారుగా.
ఎస్ మ్యామ్, బ్లాక్ అందరు బ్లాకే అడుగుతున్నారు మ్యామ్ ఎక్కువగా. ఈ డిజైన్ చూడండి మ్యామ్ ఎంత బాగుందో, చాలా బాగుంది డిజైన్.
ఓకే, ఈ సారీ అయితే ఒకసారి ఓపెన్ చేద్దామండి, బాగుంది. ఎందుకంటే కలర్ మల్టీ కలర్ వచ్చేసింది చక్కగా కలంకారీ డిజైన్ తో. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇది పళ్ళు,
పళ్ళు అంతా కూడా ఇట్లా వస్తుంది.
బ్లౌజ్.
బ్లౌజ్ బ్లౌజ్ మాక్సిమం అన్నిటికి ఇలాగే వస్తుంది, చాలా బాగుంటది.
బ్లౌజ్ ఇది బాగా హైలైట్ అండి. ఇలాగే వస్తుంది కదా. ఈ కలర్ కూడా చాలా మంది ఇష్టపడతారండి, చాలా బాగుంది.
కాంబినేషన్స్ చాలా బాగున్నాయి.
అవును. Okay, seven fifty rupees only అండి. వీటిలో ఇవి కూడా బాగుంటాయి మేడం కదా, బ్లాక్ అండ్ వైట్.
అవును మ్యామ్, పిచ్ why work అంటారు కదా మ్యామ్, లోటస్ the fish the
okay, మనం ఓపెన్ చేసిన దానిలోనే కొంచెం డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ ఇది కూడా బాగుంది, black and blue red colour combination. ఇవి బాగుంటాయి, కడితే చాలా బాగుంటాయి ఇవి.
చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఇంకోటి కలంకారీ ప్యాటర్న్ లో ఈ కలర్ ఒకటి చాలా బాగుంటది.
బర్డ్స్ వచ్చిందండి, బర్డ్స్ థీమ్ లో ఒకటి వచ్చింది.
ఈ కలర్ బాగుంటది.
ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేయండి. ఇప్పుడు వచ్చి మనం నైటీ కలెక్షన్ అయితే చూడబోతున్నామండి. సమ్మర్ లో నైటీలు ఎక్కువ ఇంట్లో ఉన్నప్పుడు, <laughs> Summer అనే కాదు ఎప్పుడైనా ఉంటది.
Yes ma'am.
సో ఇప్పుడు ఇంకా ఎక్కువగా ఉంటది కాబట్టి మంచి కాటన్ నైటీస్ తీసుకోవాలనుకుంటారు కదా. సో ఇక్కడ చూడండి మేడం, ఇవి ఏ సైజ్ వస్తాయి?
ఎక్సెల్ నుంచి డబుల్ ఎక్సెల్ వరకు ఉన్నాయండి. అప్ టు ఫిఫ్టీ సైజ్ వరకు కూడా మన దగ్గర ఉన్నాయండి సైజెస్. పెద్ద సైజ్ కూడా చాలా మంది అడుగుతున్నారని పెద్ద సైజులు కూడా తెప్పించామండి.
ఓకే. ఇప్పుడు ఇవి మనం చూసేది ఏ సైజ్ మేడం?
ఇవి వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ కి సరిపోతుందండి.
ఎక్సెల్ వాళ్ళకి సరిపోతుంది.
ఎక్సెల్ వాళ్ళకి సరిపోతుంది. ఇది బాందని షిబోరి డిజైన్ లో వస్తుంది.
ఇప్పుడు ఇది వచ్చి షిబోరి డిజైన్.
ఇది పెద్ద సైజు మ్యామ్, ఫిఫ్టీ సైజ్ ఉంది ఇది.
ఓకే. ఇది పెద్ద సైజా?
పెద్ద సైజులు అండి.
ఇప్పుడు ఇవి వర్క్ చూసాం కదా, ఇది కాస్ట్ ఎంత పడుతుంది?
అవును మ్యామ్, త్రీ ఫిఫ్టీ మ్యామ్ అవి Three fifty.
త్రీ ఫిఫ్టీయా? ఇవండి?
ఈ షిబోరి ప్రింట్లు కలంకారీవి ఫోర్ హండ్రెడ్ మ్యామ్. ఇవన్నీ కూడా చాలా పెద్దది ప్యాటర్న్ ఇది.
ఇవైతే ఫోర్ హండ్రెడ్. పెద్దదా?
ఒకసారి ఒకసారి
ఒకసారి ఓపెన్ చేద్దామా? సో ఇది ఒకసారి ఓపెన్ చేస్తున్నాను. పెద్ద సైజ్ వస్తుంది కదా, బాగుందండి అసలు.
చాలా పెద్ద సైజు ఫిఫ్టీ వస్తుందండి సైజు. ఈ సమ్మర్ వరకు చాలా కంఫర్ట్ గా ఉంటదండి ఇది.
అవును. ఇప్పుడు ఇది ఇంత సైజ్ కాకుండా చిన్న సైజ్ వాళ్ళు అడిగితే ఉన్నాయా?
చిన్న సైజు ఎక్సెల్ వరకు ఉన్నాయండి. ఉన్నాయి.
ఓకే, బాగున్నాయి ప్యాటర్న్స్ అన్ని బాగున్నాయి. ఇవి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడతాయి. ఇది
ఈ మోడల్ మొత్తం త్రీ ఫిఫ్టీ పడుతుంది ma'am.
ఇవి Three fifty. Okay, ఇదైనా త్రీ ఫిఫ్టీయేనా?
Three fifty ma'am. Three X L ఉంది, ఎక్సెల్ ఉంది, డబుల్ ఎక్సెల్ ఉంది. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉందండి. మొత్తం అంతా మనకి చూపించడానికి అవ్వట్లేదు కాబట్టి మెయిన్ మెయిన్ అయితే నేను చూపిస్తున్నాను.
అవును.
ఇంకా
ఓకే, కొంత కలెక్షన్ అయితే చూపిస్తున్నా అండి. మీరు ఇక్కడికి విజిట్ చేసి తీసుకోవచ్చా మేడం?
తీసుకోవచ్చండి.
ఓకే.
ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ ఉంది. మార్నింగ్ టెన్ నుంచి నైట్ టెన్ వరకు కూడా మనం అవైలబుల్ ఉంటాయి.
ఓకే, ఒకసారి వచ్చే ముందు కాల్ చేస్తే సరిపోతుంది.
సరే,
ఓకే ఓకే ఇప్పుడు వచ్చి మనం కలంకారీ నైటీస్ చూస్తున్నామండి. ఇవైతే ఇంకా చాలా బాగున్నాయి, వాటికన్నా బాగుంటాయి ఇవి.
సైజ్ కూడా చాలా పెద్ద సైజ్ అండి.
ఇక్కడ డిజైన్ ఏదో పెట్టినట్టున్నారు,
ఎస్ మ్యామ్, ఇక్కడ ఎలాస్టిక్ లా చిన్నది చిన్నది మోడల్ ఒకటి పెట్టారు.
బాగుంది. డబుల్ ఎక్స్ఎల్ సైజు అంటే ఫిఫ్టీ సైజ్ వరకు ఉంటుందా?
డబుల్ ఎక్స్ఎల్ ఫిఫ్టీ సైజ్ వరకు ఉంటుంది. ప్లస్ సైజులు కావాలన్నారని స్పెషల్ గా మనం ఆర్డర్ ఇచ్చి చేయించినండి ఇవన్నీ.
చేయించారు. ఓకే, ఇవి ఎంత మేడం?
ఫోర్ హండ్రెడ్ పెడతాం పడతాయి మ్యామ్, Four hundred.
ఫోర్ హండ్రెడేనా? Okay, బాగుందండి. అంటే పెద్ద సైజ్ వచ్చింది, చిన్న సైజ్ కావాలన్నా అదే కాస్ట్ పడుతుందా?
అవును మ్యామ్. ఇంకా కలంకారీ ఏదైనా ఇంకా అదే కాస్ట్ మ్యామ్.
ఏ సైజ్ అయినా అదే అదే కాస్ట్. ఓకే, బాగున్నాయి ఫ్యాబ్రిక్స్ బాగున్నాయి.
అంటే ప్రిల్స్ వద్దనుకున్న వాళ్ళకి ప్రిల్స్ లేకోకుండా ప్రిల్స్ కావాలి అనుకున్న వాళ్ళకి ప్రిల్స్
వీటిలో మోడల్స్ ఒక్కోటి ఒక్కో డిజైన్ అయితే ఉంది. ఇట్లా ఇట్లా ఫ్రిల్స్ కూడా వచ్చినాయి.
ప్రిల్స్
ఏదైనా ఏ డిజైన్ అయినా మనకి ఫోర్ హండ్రెడే పడుతుంది.
ఏదైనా ఫోర్ హండ్రెడ్. ఇవన్నీ
ఓకే, ఇట్లా వస్తుంది. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్, మంచి ఫ్యాబ్రిక్ ఉంది అసలు.
క్వాలిటీ
వీటిలో అన్నిటిలో కూడా మంచిదే వస్తుంది కదా.
బాగున్నాయి మ్యామ్. ఎందుకంటే ఈ సమ్మర్ వేర్కి చక్కగా యూజ్ అయ్యేలాగానే మనం అన్ని తీసుకొచ్చాం మ్యామ్.
అవును, ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. మీకు ఏ నైటీ అయినా తీసుకోవచ్చు. చక్కగా కలంకారీ కాటన్ అయితే వస్తుంది. వీటిలో డిజైన్స్ చూడండి, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి.
విత్ ప్రిల్స్ ఉన్నాయి మ్యామ్, వితౌట్ ప్రిల్స్ కూడా ఉన్నాయి.
ఉమ్.
కొంతమంది ప్రిల్స్ వద్దంటున్నారు, అందుకనే ప్రిల్స్ లేకుండా కూడా మనం తీసుకొచ్చాము.
అవునవును. ఉహు.
కలంకారీ కాబట్టి మాక్సిమం ఇట్లాగే ఉంటాయి, వీటిల్లో కొంచెం ప్యాటర్న్స్ మారుతా ఉంటాయి మ్యామ్ అనిపిస్తుంది.
ఇదొక డిజైన్. అవునవును, అన్నీ ఒకేలా ఉన్నట్టు అనిపిస్తుంది కానీ ప్యాటర్న్స్ మారుతున్నాయి.
ఇది చూడండి, ఇది కూడా ఒక సైజ్ ఒకసారి ఒక్కటి చూపిద్దాం మ్యామ్. ఇది సైజ్ కూడా అసలు చూడండి, డబుల్ ఎక్స్ఎల్ కానీ అప్ టు ఫిఫ్టీ వరకు వస్తుంది.
ఉమ్. ఇది ఇంకా పెద్ద సైజా? ఉమ్. అదే అదే అదే. ఉమ్.
చాలా ఫ్రీగా ఉంటుంది, కంఫర్ట్ గా ఉంటుందండి.
డిజైన్ కూడా బాగుంది. ఫ్లవర్స్ వద్దు అనుకునే వాళ్ళు ఇది ప్రిఫర్ చేయొచ్చండి.
అట్లా తీసుకోవచ్చు.
ఉమ్. ఇప్పుడు ఏదైనా షిప్పింగ్ అయితే ఉందండి, లేదా ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. విజిట్ చేసి అయినా తీసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ కి కాల్ చేసి మీరు ఒకవేళ రావాలి అనుకుంటే ఒకసారి కనుక్కుని రావడం బెటర్ కదా. వచ్చే ముందు ఒకసారి కాల్ చేయండి. ఓకే, ఇప్పుడు వరకు మనం కాటన్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి పార్టీ వేర్ కలెక్షన్ అయితే చూడబోతున్నాము. ఇవేంటి మేడం, త్రీ పీస్ సెట్స్ ఏనా?
త్రీ పీస్ సెట్స్ అండి, pure muslin fabric ma'am.
ఉమ్.
Quality అయితే చాలా బాగుంటుంది మ్యామ్. ఇది అఫీషియల్ గా ఈవినింగ్ టైంలో సరదాగా బయటకు అట్లా పార్టీ వేర్కి వెళ్ళినప్పుడు ఇది చాలా బాగా యూజ్ అవుతుంది మ్యామ్.
బాగుంది. అవును. ఉమ్.
అన్ని సైజులు ఉన్నాయి మ్యామ్. ఫోర్ కలర్స్ ఉన్నాయి వీటిల్లో.
ఓకే.
ఫ్రంట్ వస్తుంది, విత్ లైనింగ్ ఉంటుంది, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి.
ఉమ్.
ప్లస్ బ్యాక్ సైడ్ కూడా మనకి వర్క్ ఉంటుందండి, అదే ప్రింట్ ఉంటది.
ఉమ్. ఓ డిజైన్ వస్తుంది. ఓకే. దీనికి దుప్పట్టా బాటమ్ ఉంటాయా?
ఉన్నాయండి.
ఉమ్.
దుపట్టా వచ్చి చాలా సాఫ్ట్ గా కంఫర్ట్ గా ఉండేలాగా కాటన్ వేర్ ఇస్తాండి.
కంఫర్ట్. ఉమ్.
దుపట్టా వచ్చేసరికి ఇట్లా వన్ సైడ్ కి వస్తుంది మ్యామ్.
ఉమ్. ఓకే, మనకి సేమ్ ఫ్యాబ్రిక్ లోనే ఇట్లా డిజైన్ వస్తుంది.
సేమ్ ఫ్యాబ్రిక్ లోనే వస్తుంది.
ఉమ్.
మంచి క్వాలిటీ అండి, క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ అండి.
బాగుందండి. ఉమ్. వీటిలో కలర్స్ వస్తాయా మేడం?
కలర్స్ ఉన్నాయి ma'am, four Colours available ఉన్నాయి వీటిలో.
okay. ఎంత మేడం ఇది?
సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుంది మ్యామ్.
ఓకే, ఇవి మూడు కలర్స్. ఇప్పుడు ఒకటి ఓపెన్ చేసాం కదా, ఫోర్ కలర్స్ మొత్తం.
కలర్స్ దీనిలో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
Okay, sixteen fifty rupees.
Sixteen fifty.
Okay, వీటిలో ఇంకా పార్టీ వేర్ కలెక్షన్ లో డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. ఇది ఒకటి చూసాం కదా, ఇలా అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటాయండి. ఇవి ఎంత పడతాయి మేడం సుమారుగా? ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉండొచ్చు?
మనకి పార్టీ వేర్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ నుంచి సిక్స్టీన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి మ్యామ్.
ఎయిట్ ఫిఫ్టీ దగ్గర నుంచి ఉన్నాయా?
ఉన్నాయి, కొన్ని ఆఫర్ ప్రైస్ లో పెట్టాము, ఎయిట్ ఫిఫ్టీ ఉన్నాయి.
ఉమ్.
అట్లా ఎయిట్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి మ్యామ్.
మ్మ్హ. ఒకసారి ఎయిట్ ఫిఫ్టీది అన్న ఓపెన్ చేసి చూపిద్దామా?
చూపిద్దాం మ్యామ్. ఇది ఒక్కసారి ఓపెన్ చేయండి మ్యామ్. ఇది అసలు డిఫరెంట్ గా ఉంటది, అంటే ఎయిట్ ఫిఫ్టీ కాదు కానీ ఇది ఒకటి డిఫరెంట్ గా ఉంటది.
ఇది బాగుంటదా? ఉమ్. ఉమ్.
హ్యాండ్స్ చూడండి మ్యామ్, దీనికి
మ్మ్హ్మ్. హ్యాండ్స్ బాగా వర్క్ వచ్చింది. అట్లాగే ఇక్కడ కట్ వర్క్ వచ్చింది కింద.
కట్ వర్క్ వచ్చింది,
ఇది ఒక డిఫరెంట్ గా వచ్చిందండి. ఉమ్.
నెక్ అంతా కూడా కట్ వర్క్ వచ్చింది మనకి.
బాగుంది. ఉమ్.
దీనికి దుపట్టా వచ్చేసరికి మొత్తం all over cut work plus different గా ఆపోజిట్ కలర్ అయితే ఇచ్చారండి, కాంట్రాస్ట్ కలర్ వచ్చింది.
bottom ఇది. ఉమ్. మ్మ్హ్మ్. కాంట్రాస్ట్ వచ్చింది. చాలా బాగుందండి. ఓకే, ఇది ఎంత పడుతుంది అంటారు?
ఇది fourteen fifty ma'am, fourteen fifty shimmer.
Fourteen fifty. బాగుంది, మంచి Shining ఉందండి షిమ్మరా. ఓకే, సో ఇది కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ లోనే ఉంది కదా, బాగా మంచి కలర్ అయితే వచ్చింది ఇది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దామండి. ఇట్లా ఉంటుంది. దీనికి కూడా విత్ లైనింగ్ అయితే వస్తుంది. అండ్ ఇది fifteen hundred madam?
Twelve fifty ma'am.
Twelve ఫిఫ్టీనా?
Yes ma'am, twelve fifty.
Okay. ఇది వచ్చేసి దుపట్టా అండ్ బాటమ్. బాటమ్ కి కూడా ఇలాగ డిజైన్ అయితే వచ్చిందండి బాటమ్ కి. Twelve fifty only.
చాలా షైనింగ్ ఉంటుంది, విత్ నీట్ గా ఉంటుందండి వర్క్ ప్యాటర్న్ కూడా.
బాగుంది, బాగుంది. సో వీటిలో కలెక్షన్ ఇంకా ఉందండి, ఇవి చూద్దాము. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే వస్తాయి. మీరు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసి కాస్ట్ ఎంత అని అడగండి, మేడం అయితే సెండ్ చేస్తారు మీకు డీటెయిల్స్. లేదా నియర్ బై ఉంటే చక్కగా విజిట్ చేయండి, విజిట్ చేసినా చూసుకోవచ్చు ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా.
ఎయిట్ ఫిఫ్టీలో ఒక మోడల్ ఒకటి వచ్చింది,
ఓకే, ఎయిట్ ఫిఫ్టీలో ఇది ఒక మోడల్ అయితే ఉంది, చూద్దాము. మీరు ఇంకా విజిట్ చేస్తే కలెక్షన్ అయితే చూసుకోవచ్చు అండి. మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. ఇది ఎయిట్ ఫిఫ్టీలో కలెక్షన్ అనమాట.
ఇట్లా వస్తుంది, కాంట్రాస్ట్ కలర్ వస్తుంది, బాగుంటది.
ఓకే, black and pink colour combination లో బాగుందండి. దీనికి వచ్చేసి బాటమ్ బ్లాక్ వస్తుంది కదా,
బ్లాక్ వస్తుంది, కింద కూడా ఇట్లాగా లేస్ వస్తుంది.
లేస్ వస్తుంది. బాగుందండి. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. బాగున్నాయి. ఇంకా కలెక్షన్ అయితే ఉందండి, మంచి కలెక్షన్ కాటన్ లో కూడా ఉన్నాయి. ఇది కాటన్ కదా మేడం?
కాటన్ అండి ఇది, అకోబా స్టైల్, అకోబా స్టైల్ మ్యామ్, చాలా బాగుంటదండి.
ఖాదీ కాటనా? బాగుంది, చాలా డిఫరెంట్ గా ఉంది.
హెవీ ప్యాటర్న్ మ్యామ్, ఇక్కడ వర్క్ అంతా కూడా హెవీ ప్యాటర్న్ ఉంది, విత్ లైనింగ్ ఉంటుంది,
ఇదంతా ప్యాచ్ వర్క్ వచ్చింది కదా. బార్డర్ కూడా వచ్చింది, బాగుందండి.
బార్డర్ వచ్చింది, హ్యాండ్స్ కూడా లేస్ ఇచ్చారు మ్యామ్.
ఓకే.
అదేవిధంగా బాటమ్ కూడా కంప్లీట్ గా మనకి కిందంతా కూడా ఇట్లా ఇచ్చారు మ్యామ్, వర్క్ అది ఇచ్చారు అనమాట.
ఓకే.
దుపట్టా వచ్చేసరికి ఫ్లోరల్ వస్తుంది మ్యామ్ మనకి, ఇట్లా ఫ్లోరల్ వస్తుంది.
దుప్పట్టా వచ్చి ఇలా వస్తుంది. ఓకే, బాగుందండి, చాలా బాగుంది అసలు. మొత్తం డిజిటల్ ప్రింట్ వచ్చింది దుప్పటాకి.
ఎస్ మ్యామ్,
ఓకే, మీకు ఇవన్నీ కూడా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేస్తే మొత్తం డీటెయిల్స్ సెండ్ చేస్తారండి. రేట్ ఎంత ఏంటి అనేది కూడా మీరు కనుక్కోవచ్చు. ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా చూసేద్దాం. ఇదైతే ఇదైతే ఓపెన్ చేద్దామండి. ఎం టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి మేడం.
అవునండి, అంటే ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
ఇది ఫైవ్ ఎక్స్ఎల్ ఏమో, పెద్దగా ఉంది, బాగుంది అసలు. వి షేప్ లో వచ్చింది.
Four X L ma'am, four X L.
ఇది ఫోర్ ఎక్స్ఎల్, కానీ కలర్ అయితే చాలా రేర్ కలర్ అండి. కలర్ చాలా బాగుంది అసలు. ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ వచ్చిందంటండి.
మనకి
చూడండి, ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళకి ఎవరికైనా నచ్చితే తీసుకోవచ్చు. అండ్ బాటమ్ అది
బాటమ్ కూడా లైనింగ్ వచ్చింది మ్యామ్, కంప్లీట్ గా లైనింగ్ వచ్చింది ఓవరాల్ గా. అదేవిధంగా మనకి దుపట్టా వచ్చేసరికి బెనారస్ దుపట్టా వచ్చిందండి, చాలా హైలైట్ అయిందండి.
బాగుంది. ఓకే, ఇలా వస్తుంది. బాగుందండి, చాలా గ్రాండ్ లుక్ ఉంది. ఎంత పడుతుంది ఇది కాస్ట్?
ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుంది మ్యామ్, ఫోర్టీన్ ఫిఫ్టీ.
ఫోర్టీన్ ఫిఫ్టీయేనా?
మ్యామ్.
ఓ బాగుందండి, చాలా బాగుంది. ఒకసారి విజిట్ చేయండి ఖచ్చితంగా. అండ్ కస్టమైజేషన్ కూడా ఉంది కదా మేడం మన దగ్గర?
మన దగ్గర కస్టమైజేషన్ ఉంది, మన దగ్గర ఫ్యాబ్రిక్ కూడా ఉంది మ్యామ్ అవైలబుల్.
ఉమ్.
టైం సరిపోదు అనేసి నేను అది చూపించట్లేదు.
కొన్నే చూపిస్తున్నాము.
మన దగ్గర వర్క్ బ్లౌజెస్ ఉంటది, కాటన్ వర్క్ ఉన్నాయి, వెల్వెట్ వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి.
ఉమ్. ఓకే, కొన్ని కొన్ని ఒకసారి ఊరికే ఒక అంటే ఐడియా కోసం చూపించు.
తర్వాత కలంకారీ చూపిస్తాను మ్యామ్.
ఇవా madam work blouses?
Yes ma'am, ఇది వెల్వెట్ మీద వచ్చిందనమాట.
Velvet cloth మీద వచ్చింది,
వర్క్ కూడా మీకు ఎక్కడా కూడా ఏ తీగ కూడా బయటకు రాదండి. చాలా ఫినిషింగ్ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటది మ్యామ్.
నీట్ గా ఉంది. ఉమ్.
వీటికి ప్లెయిన్ శారీస్ అట్లా పేరప్ చేసుకుంటే చాలా బాగుంటది.
అవునవును. ఉమ్. ఇదంతా హెవీగా ఉంది కాబట్టి వర్క్ ప్లెయిన్ శారీకి నీట్ గా ఉంటది.
సింపుల్ గా వేసుకుంటే చాలా బాగుంటది.
బాగుంది. ఓకే, ఇట్లా వెల్వెట్ మీద వస్తాయి, లేదంటే ఇలాగా నార్మల్ గా బ్లౌజ్ మీద హాఫ్ పట్టు మీద కూడా వస్తాయి.
హాఫ్ హాఫ్ పట్టు మీద వర్క్ కూడా వస్తుంది మ్యామ్.
ఓకే, వీటిలో కలర్స్ కూడా వస్తాయి కదా మేడం?
కలర్స్ కూడా ఉన్నాయండి.
ఉమ్, ఓకే, చాలా బాగుందండి.
ఇది ఇట్లా చూడండి,
వైలెట్ కలర్ మీద గ్రీన్ ఇచ్చారు. అంటే ఇది మన శారీని బట్టి కూడా డిజైన్ చేయించుకోవచ్చు కదా.
డిజైన్ చేసుకోవచ్చు.
ఉమ్.
ఏదైనా కస్టమైజేషన్ కావాలన్నా కానీ మనం కస్టమైజేషన్ చేస్తాము,
ఉహు. మనకి ఏదైనా వర్క్ చూపించి ఇది కావాలన్నా కస్టమైజేషన్ ఉందా?
కావాలన్నా చేస్తాము. ఎందుకంటే బర్డ్స్ థీమ్ ఇట్లా వస్తుంది అనమాట.
ఉమ్.
చాలా బాగుంటది, బాగా రన్నింగ్ లో ఉందన్నమాట ఇప్పుడు ఇట్లాంటిది.
ఓకే. ఉమ్. ఇప్పుడు ఇవి స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడి నుంచి ఉన్నాయంటారు?
సెవెన్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి మ్యామ్ స్టార్టింగ్.
సెవెన్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి. ఓకే.
ఇట్లాగా మన దగ్గర కలంకారీ బ్లౌజ్ కూడా అవైలబుల్ ఉంటుంది మ్యామ్. మీటర్ వచ్చేసి మీటర్ బ్లౌజ్ ఉంటుంది.
ఉహు. ఉమ్.
మామూలుగా అకేషన్స్ కి నార్మల్ బ్లౌజులు పెడితే వాళ్ళు యూజ్ చేయరు, బట్ ఇట్లాంటి బ్లౌజెస్ కనుక గిఫ్ట్లుగా ఇస్తే కనుక హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు.
ఉమ్. ఇప్పుడైతే <laughs> అవును. ఉమ్.
మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి మ్యామ్ వీటిలో.
ఎంత పడతాయి అవి?
One twenty five ma'am with packing తో.
One twenty five rupees. ఓకే.
ఎన్ని కావాలన్నా మనం ఇస్తాము. ఫంక్షన్స్ కి hundred, two hundred, five hundred అట్లా ఎన్ని కావాలన్నా ఇస్తాము.
ఉమ్. ఉహు.
చాలా బాగుంటదండి.
బాగుంది, కలంకారీ వచ్చింది.
అన్ని కాటన్ శారీస్ కానీ ప్లెయిన్ శారీస్ కానీ దేనికైనా మనం ప్యారప్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు.
ఇలా ఒకటి తీసుకుంటే నాలుగైదు శారీస్ మ్యాచ్ అయిపోతుంది కదా.
శారీస్ కి మ్యాచ్ అవుతుంది.
ఓకే, ఇవైతే one twenty five rupees.
One twenty five with cover తో.
ఓకే, ఇవి టూ పీస్ సెట్స్ వస్తాయి మేడం?
అవునండి, కాటన్ లో ప్యూర్ కాటన్ అండి, మంచి బ్రాండ్ అన్నమాట.
ఉమ్. ఉమ్.
టూ పీస్ సెట్స్ వస్తుంది, టాప్ ప్లస్ బాటమ్ వచ్చేసరికి.
ఇది బాటమ్, లేస్ కూడా ఇచ్చారు బాటమ్ కి.
మంచి క్వాలిటీ అండి. మనకి కిస్తా కానీ అంత మొత్తం కూడా సరిపోదు అంటానికి లేదు, చాలా నీట్ గా ఉంటదండి.
ఉమ్. బాగా వచ్చింది, ఫ్రీ సైజ్ వచ్చింది.
క్వాలిటీ మాత్రం మంచి క్వాలిటీ అండి.
ఉమ్. ఓకే, ఇలా టూ పీస్ సెట్ వస్తుంది.
టూ పీస్ సెట్స్ వస్తాయి.
ఓకే, ఇవి ఎంత అండి ప్రైస్?
ఇవి వచ్చేసరికి ఫోర్ నైన్టీ పడతాయి మ్యామ్. వీటిలో కొన్ని ఫోర్ ఫిఫ్టీ, ఇది ఫోర్ ఫిఫ్టీ పడుతుంది, ఇది ఫోర్ నైన్టీ పడుతుంది మ్యామ్ ప్యాటర్న్ బట్టి.
Four ninety. ఆహా, ఇది ఫోర్ నైన్టీ, ఇది ఫోర్ ఫిఫ్టీ.
ఫోర్ ఇవి వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ పడతాయి. ఇవి ఈ టైప్ లో ఇది క్వాలిటీ చాలా బాగుంటది.
అదే.
ఇది ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి.
ఉహు. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయంటారు. సరే, మీకు ఏది నచ్చినా చక్కగా స్క్రీన్ షాట్ తీసి మేడం నెంబర్కి వాట్సాప్ చేసేయండి. మీకు ఎంత ప్రైస్ పడుతుంది ఏంటి అనేది డీటెయిల్స్ అయితే చెప్తారు.
ప్రైస్ సైజ్ కూడా త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి ఇది.
ఉహు. ఓకే, ఇప్పుడు ఈ ఆల్ సైజెస్ అవైలబుల్ ఉంటాయా మేడం?
ఇవన్నీ కూడా ఆల్ సైజులు ఉన్నాయండి.
ఉమ్. ఓకే, ఇది వచ్చేసి బాటమ్, బాటమ్ ని మనకి ఇక్కడ యాడ్ చేశారు. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటాయి.
మాక్సిమం ఫోర్ ఫిఫ్టీ నుంచి అవైలబుల్ ఉన్నాయండి మనకి.
ఫోర్ ఫిఫ్టీ నుంచి. ఓకే,
ఇట్లా జైపూరి కాటన్ ఇవి అయితే ఫోర్ ఫిఫ్టీ అండి.
ఈ ఫోర్ ఫిఫ్టీయా?
Yes ma'am.
Okay, neck బాగుంది.
వీటిల్లో మనకి forty six, fifty, fifty two వరకు అవైలబుల్ ఉన్నాయి మ్యామ్ వాటిల్లో.
సైజెస్ వచ్చి ఫిఫ్టీ టూ వరకు వస్తాయి.
సైజెస్ పెద్ద సైజ్.
అంటే ఫిఫ్టీ టూ అంటే ఫైవ్ ఎక్స్ఎల్ వస్తుందా?
ఫైవ్ ఎక్స్ఎల్ వస్తుంది మ్యామ్.
ఇది కూడా ఇప్పుడు ఫోర్ ఫిఫ్టీ ఆ రేంజ్లోనే వస్తాయా?
ఫైవ్ హండ్రెడ్ పడుతుంది ma'am, Five hundred పడుతుంది.
Five hundred.
ఇదిగోండి ఇట్లా వస్తుంది అనమాట. ఇది కూడా మొత్తం చాలా సైజ్ ఉంటుంది.
పెద్ద సైజెస్
సైజ్ అయితే ఏమి ఇబ్బంది ఉండదు మేడం.
ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
ఫైవ్ హండ్రెడ్ లో వచ్చేస్తుంది టూ పీస్ సెట్.
బాగుందండి. ఇవి వచ్చేసరికి త్రీ పీస్ సెట్స్ వస్తాయి మేడం.
Yes ma'am, దుపట్టా వస్తుంది, cotton, pure Cotton బాటమ్ వస్తుంది.
okay, ఇది దుపట్టా వస్తుంది, cotton, pure cotton. ఇది బాటమ్ వస్తుంది. ఇది కూడా అదే.
ఇది కూడా దుపట్టా ప్యూర్ కాటన్ వస్తుందండి దీనిలో అయితే కనుక ఇట్లాగా చాలా ఫీల్ అయితే చాలా బాగుంటది మ్యామ్.
బాగుందండి ఇది కాటన్ అయితే ప్యూర్గా ఉంది.
మనకి ఇంకా ఏదైనా కావాలన్నా ఫోటో పెట్టమనండి, ఎందుకంటే వీడియో మనకి ఎక్కువ అయిపోతుంది, ఇంకా చూపించాల్సిన ఐటమ్స్ చాలా ఉన్నాయి కాబట్టి చూపించండి.
అవును, లెంత్ అయితే ఎక్కువైపోతుంది కాబట్టి. ఇవి ఏంటి మేడం?
ఇవి ప్యూర్ కాటన్ అండి, త్రీ పీసెస్ సెట్ మ్యామ్. ఇవైతే కనుక చాలా బాగుంటదండి క్వాలిటీ. ఒకటి చూపిద్దాం మ్యామ్.
ఇది బాటమ్ వస్తుందా?
Bottom readymade.
readymade. Okay, ఇలా వస్తుందండి.
Yes ma'am.
వీటిలో కలర్స్ వచ్చాయి.
Colours sizes double X L ఉన్నాయి, త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి మ్యామ్.
sizes ఏమేమి ఉంటాయి మేడం ఇవి?
వీటిలో ఎక్కువ ప్లస్ సైజులు అడుగుతున్నారు కాబట్టి మనం ప్లస్ సైజులు ఎక్కువ తీసుకొచ్చాం మ్యామ్.
ఓకే, ఇది దుపట్టా.
Yes ma'am.
Okay,
ఇట్లా ఒకటి ఓపెన్ చేసి చూపిద్దాం.
ఇవి ఎంత పడతాయి మేడం?
ఇవి వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ పడుతాయి మ్యామ్. ఇవి
ఎయిట్ హండ్రెడ్. ఓకే, ఇలా త్రీ పీస్ సెట్ వస్తుంది. బాగుందండి.
చాలా సాఫ్ట్ గా ఉంటదండి మెటీరియల్ అయితే మాత్రం, చాలా ఫీల్ అయితే చాలా బాగుంటది. మీరు పట్టుకున్నారు కదా మేడం, చెప్పండి మీరు.
బాగుంది. అంటే ఇది కాటనేనా?
అసలు కాటన్ మ్యామ్, ప్యూర్ కాటన్.
అవునా?
అసలు చూడండి ఎంత చాలా బాగుంటది అసలు.
కానీ మంచి షైనింగ్ అనిపిస్తుంది పైన అంతా. బాగుంది.
ఇవి డైరెక్ట్ మనం ఒక కంపెనీ నుంచి ఆర్డర్ ఇచ్చి మనం తెప్పించినాయి మ్యామ్. ఇవి
చాలా బాగుందండి. Eight hundred rupees Okay, ఇప్పుడు వచ్చేసి మనము పెన్ కలంకారీ దుపటాస్ అయితే చూస్తున్నామండి.
eight hundred ma'am.
ఇవి కూడా మనకి డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయి. అండ్ టూ సైడ్స్ కూడా జరీ బార్డర్ అయితే వచ్చింది. చాలా బాగుందండి అసలు.
చాలా పెద్దగా ఉంటుంది మ్యామ్, చాలా బాగుంటాయి.
ఓకే, చాలా బాగా వచ్చిందండి డిజైన్ అయితే చాలా బాగుంది. వీటిలో మనకి డిజైన్స్ ఉన్నాయి, ఇంకా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. అంటే మన డ్రెస్ ని బట్టి ప్యారప్ చేసుకుంటే బాగుంటుంది.
ప్యారప్ చేసుకోవచ్చు మ్యామ్.
ఆల్రెడీ మీరు వేర్ చేసినట్టున్నారు, మీ దుపట్టా కూడా అదే కదా.
ఆల్రెడీ నేను ఒకటి ప్లెయిన్ వేసుకొని దీన్ని ఇట్లాగా వేరే వేర్ చేసుకున్నాం మ్యామ్, తెలియడం కోసం అనేసి.
బాగున్నాయండి వీటిలో ఇవి డిజైన్స్ అండి. ఇది కాస్ట్ ఎంత పడుతుంది madam?
Eleven fifty ma'am.
Eleven fifty. Okay, వీటిలో కలర్స్, ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి.
డిజైన్స్
నాకు శారీకి మ్యాచ్ అయింది. బాగుంది, ఫీల్ బాగుందండి, బాగుంది.
ఇద్దరిది పెట్టారండి ఇట్లాగా.
మీది వచ్చేసి మీ కలర్ కి అది సెట్ అయిపోయింది.
మా కలర్కి అయిపోయింది.
బాగున్నాయండి sari. Eleven fifty.
Eleven fifty ma'am.
Okay friends, చూసారు కదా, అంతా కాటన్ చూపించాము, అలాగే పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా చూపించాము. ఇక్కడ ఆల్ వెరైటీస్ అయితే ఉంటాయండి. అలాగే దుప్పటాస్, ఇంకా ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్ ఇవన్నీ ఉన్నాయి. కస్టమైజేషన్ కూడా ఉంటుంది. తప్పకుండా విజిట్ చేయండి, మీ అందరికి నచ్చుతుందని అనుకుంటున్నాను. మేడం మీరేం చెప్తారు ఇంకా ఫైనల్ గా?
ఫైనల్ గా మంచి క్వాలిటీ అయితే ఇస్తున్నాం మ్యామ్ మనము.
Okay
అందరూ తప్పకుండా ఒకసారి విజిట్ చేసి క్వాలిటీని చెక్ చేసుకొని తీసుకోమని చెప్తాను ma'am.
okay okay thank you అండి, thank you so much.
Thank you.